అందరికి నమస్కారం అండి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టిందా కారణం ఏమన్నా మనం కమిషన్ సార్ కమిషన్ సార్ నిన్న ఎనిమిదిన్నరకు రాత్రి ఫోన్ చేసి రెఫర్ జెండా వచ్చింది ఇస్తామంటే ఈరోజు వద్దు పొద్దున్నే తీసుకుందామని చెప్పినాం కమిషన్ సీసీకి కమిషన్ సార్ తీసుకున్నామని మాట్లాడాలి అని చెప్పినాం కానీ పొద్దున్న పది నుంచి మేము పన్నెండున్నర వరకు ఉన్నాం కానీ సార్ రాలేదు పన్నెండున్నరకు పోయినా మళ్ళీ నాలుగు వస్తాము రమ్మని చెప్పినాం రైపు నాలుగున్నరకు వచ్చినాం మేము సార్ మటుకు రాలేదు సీసీని పంపిస్తున్నారు సార్ని రమ్మను కమిషన్ సార్ను మాట్లాడాలని చెప్పినాం కానీ రాలేదు సార్ కానీ ఇప్పుడు ఉన్నాడు ఆఫీస్లోనే ఉన్నారు కానీ మా దగ్గరికి రెండు సార్లు పంపించినా మనుషులను కానీ రాలేదు ఎందుకండి మీ ప్రజల విషయాలు మాట్లాడేదానికే కదా మేము రమ్మని చెప్పేది మా సొంత విషయాలు ఏం కాదు ఈ ఆఫీసు సంబంధించినది ప్రజలకు సంబంధించినది ఉన్నాయి అని మాట్లాడనుకుంటున్నాం పోయినసారి అన్ని ఆమోదం చేసినట్టు అని మళ్ళీ అవి చెల్లవు అన్నారు ఎందుకు చెల్లవు నేను అధికారంలో లేనా నేను పదవుల్లో లేనా ఎవరన్నా చేస్తున్నారా ఆమోదము మేము కౌన్సిల్ అందరము ఉండం ఎక్కువ కోరం ఉండదు మాకు మేము ఉండి అన్ని అధికారంలో ఉండి అంత ఉండి కూడా మేము మా చెల్లదు అవి చెల్లవు అని మళ్ళీ పెట్టిన దాంట్లో తీసి మాట్లాడాలని రమ్మని చెప్పినాం కమిషన్ సార్నేమో కానీ రాలేదు ఇప్పుడు రెండు సార్లు పిలిపించినా రాలేదు చైర్మన్ అంటే అంత విలువ లేకుండా కమిషన్ సార్కి చైర్మన్ మేడం పిలుస్తుందంటే రావన్నా లేదా కమిషన్ సార్ కానీ ఎవరైనా అధికారులు రావన్నా లేదా నేను చెప్పిన దానికి పలకాలన్నా లేదని మీరే చెప్పండి ప్రజలు కొద్ది డాన్స్ ఇప్పటి వరకు ఉన్నాం కానీ ఇంతవరకు కూడా రాలేదు అది ఒకటి నేను మహిళను బీసీ నని నా మాట కొంచెం కానీ విలువ లేకుండా చేస్తున్నారు నన్ను ఎంత బాధ పెడుతున్నారో అంత బాధ పెడుతున్నారు ఈ కమిషన్ సార్ వచ్చినా చిన్నెల నెల ఎట్లే చేస్తున్నారు ఈ వజ్రాల్ రెడ్డి వస్తారు ఎమ్మెల్యే గారు వస్తారు ఏదో ఒకటి పెట్టారు వాళ్ళ మాట వింటారు కానీ కమిషన్ సార్ మేము చెప్పేది మటుకు చెయ్యడు మాట్లాడు అసలు వాళ్ళ ఇష్ట ప్రకారమే చేస్తున్నారు ఇప్పుడు వాళ్ళ కింద పని చేస్తున్నావా ఈ ఆఫీస్లో పని చేస్తున్నారా కమిషన్ గారు మహిళని నేను బీసీని మేమే అనలేమనే కదా ఈ స్థానంలో ఎవరన్నా మగవాళ్ళు ఉంటే ఇంత మటుకు మాట్లాడతారా కమిషన్ గారు ఇంత మటుకు వాళ్ళకు రివర్స్ తిరుగుతారా అది మహిళను నేను బీసీని అని నా ఏం అనలేనని మాకు ఇష్టప్రకారంగా వాళ్ళు ఎట్లా మాట్లాడితే కొండారెడ్డి ఎమ్మెల్యే వదలారెడ్డి వాళ్ళు ఏం చెప్తే చేస్తున్నారు ఇప్పుడు లేదంటే పొద్దు దాని కాయలు కూర్చోన్నా మేడం మేము కమిషన్ సార్ కోసం కానీ రాలేదు ఎన్ని మాటలు పిలిపించినా రాలేదు మేము ఈసారి మీటింగ్ జరపాలంటే వచ్చి రఫెండా ఇచ్చి మాకు అన్ని సమస్యలు అన్ని దాంట్లో ఉండేటని చెప్పి ఆయన మేము చెప్పినటన్ని పెట్టి చేస్తే చేయమను లేకపోతే నాకు అతని ఇష్టం ᱥᱟᱨᱟ ᱱᱟᱝᱜᱟ ᱥᱟᱱᱟ ᱢᱮ ᱤᱭᱟᱹᱱ ᱛᱮ ᱨᱮ ᱦᱟᱞᱟᱯ ᱢᱟᱱᱟ ᱫᱚ ᱥᱟᱫᱟᱥ ᱥᱟᱫᱟᱥ ᱟᱱᱟ ᱱᱟᱭ ᱫᱤᱭᱚ ᱪᱩᱠᱩᱱ ᱠᱮᱱᱟ ᱥᱟᱨᱟ